పహల్గామ్ దాడి తర్వాత భారత్ చేసినటువంటి మొట్టమొదటి పని సింధు జలాలు ఆపేయడం. ఈ సింధు జలాలు ఆగిపోవడంతో ఇప్పుడు పాకిస్తాన్కి ఒక విధంగా నడ్డి విరిచేసినట్లు అయ్యింది. ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు పాకిస్తాన్ ఉండడానికి ప్రధాన కారణం జీలం చీనాబ్ నదిపై వస్తున్నటువంటి నీరు ఆగిపోవడం. ఈ నీరు గత అరవై సంవత్సరాలుగా మన చేతగానితనంతోనూ లేకపోతే మన అతి మంచితనంతోనూ మొత్తానికి పాకిస్తాన్ అయితే నీళ్లు తాగింది. ఇప్పుడు ఈ నీటికి అడ్డుకట్టపడింది. పహల్గామ్ దాడిలో రక్తం పారిస్తే మనం ఈరోజు నీటిని ఆపేశాం. ఈ నీరు ఎంత ప్రభావం చూపిస్తుందంటే పాకిస్తాన్లో ఈరోజు ప్రతిపక్షాలను కూడా కలుపుకోవలసిన పరిస్థితి ఈరోజు షాబాజ్కి వచ్చింది. ఏం చేయలేని పరిస్థితి. ప్రజలు తిరగబడుతున్నారు. ప్రజలు ఎలా తిరగబడుతున్నారంటే, నువ్వు కావాలంటే పీఓకి ఇచ్చుకో భారత్కి, కానీ నీరు తీసుకురా. భారత్ నీరు ఇవ్వడానికి భారత్ ఏది డిమాండ్ చేస్తే అది ఇవ్వు. నలుగురు ఉగ్రవాదులు ఇచ్చుకుంటావా, పీఓకి ఇచ్చుకుంటావా, లేకపోతే ఏమి ఇస్తారో ఇవ్వండి, కానీ ఇప్పుడు మాకు సింధు జలాలు కావాలి అంటున్నారు. ఎందుకంటే లక్ష పదిహేను వేల టీఎంసీలు సరిపోవు. ఈ లక్ష పదిహేను వేల టీఎంసీలు సరిపోక ఇప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది, ఆ ప్రావిన్స్ ఈ ప్రావిన్స్ అంటే సింధు ప్రావిన్స్ అలాగే పంజాబ్ ప్రావిన్స్ ఈ రెండు మీరు పంచుకోండి సమానంగా అని అధికారులకు అప్పచెప్పేశాడు. ఈ లక్ష పదిహేను వేల టీఎంసీలు సాగునీరు ఇస్తాడా లేకపోతే తాగునీరు కోసం ఉంచుతాడా? రేపు భవిష్యత్తులో నీరు రాకపోతే త్రాగునీరు పరిస్థితి ఏంటి? అందుకని దాన్ని నిల్వ ఉంచుతున్నారు సాగునీరుకి ఇవ్వకుండా. సో ఇప్పుడు రైతులు అక్కడ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళందరూ ప్రభుత్వంపై తిరగబడుతున్నారు. ఇలాంటి సమయంలో సింధు జలాల భారత్ మనకి ఇవ్వకపోతే మనం ఏం చేద్దాం? ప్రపంచ దేశాలు దీనికి ముందుకు రావడం లేదు. ప్రపంచ దేశాలు ఏవి కూడా అడిగే హక్కు లేదు. చైనా మనల్ని అడిగే హక్కు లేదు కాబట్టి, చైనా తలదోచడానికి లేదు కాబట్టి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుండి వస్తున్నటువంటి ఒక నది కింద అది మహమ్మద్దే అనే ఒక మహమ్మందే మహమ్మద్దో మొత్తానికి ఒక డ్యామ్ని అయితే నిర్మిస్తుంది. ఈ డ్యామ్ కట్టడానికి దాదాపు మూడు నాలుగు సంవత్సరాల సమయం పడుతుంది. అప్పటి వరకు పరిస్థితి ఏంటి? పైగా ఇది సింధు ప్రావిన్స్, పంజాబ్ ప్రావిన్స్ అంటే పద్నాలుగు కోట్ల మంది ఈ రెండు ప్రావిన్స్లోనే ఉన్నారు. ఇప్పుడు ఈ చైనా కడుతున్నటువంటి డ్యామ్ వల్ల ఈ రెండు ప్రావిన్సీలకి సమస్యలు తీరిపోయేంత పరిష్కారం అయితే కాదు. ఏదైనా సరే జీలం చీనాబ్ నదులే ప్రధానం. ఈ రెండు నదుల నుండి వచ్చే సింధు జలాలే ఆ దానికి జీవనాధారం. ఇరవై శాతం జీడిపి ఈ వ్యవసాయం మీద ఆధారపడి ఉంది పాకిస్తాన్. మనం ఏం చేద్దాం? చైనా కాదు కదా, అమెరికా కాదు కదా, ఏ దేశం మాట్లాడినా ఇప్పుడు భారత్ వినదు. ఇది దానికి సంబంధం లేనటువంటిది. ప్రపంచ బ్యాంకు చేతులు ఎత్తేసింది. ఏం చేద్దామని ఇప్పుడు ప్రతిపక్షాలు, పాలకపక్షం, అలాగే అందరూ కూడా అంటే ఇమ్రాన్ ఖాన్ పార్టీకి సంబంధించినటువంటి వారిని ఒక్కరిని పిలవకుండా ఈ షాబాజ్ ఏమొచ్చేసి బులోవల బుట్టకు సంబంధించినటువంటి పార్టీ నాయకుల్ని, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి నాయకుల్ని, మిగతా నాయకుల్ని పిలిపించాడు తప్ప ఇమ్రాన్ ఖాన్ పార్టీకి సంబంధించినటువంటి వారిని ఎవరిని పిలవకుండా వీళ్ళైతే మంతనాలు జరుపుతున్నారు. భారత్ను మనం భయపెడదామా, భారత్ని బెదిరిద్దామా, లేకపోతే కాళ్ళు పట్టుకుందామా, బ్రతిమలాడదామా, లేకపోతే ప్రపంచ దేశాల దగ్గరికి వెళ్ళి ఇంకేమైనా చేద్దామా? ఐక్యరాజ్య సమితి కూడా ఇందులో తలదూర్చననేసింది. ఇప్పుడు అమెరికాలో కూడా మీరు ముందు జైషే మహమ్మద్ సంస్థని నిషేధించండి, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అని అమెరికా కూడా చెప్పేసింది. చట్టసభ సభ్యుడైనటువంటి బ్రాడ్ శర్మనే ఈ విషయాలు మాట్లాడాడు. మీరెందుకు జైషే మహమ్మద్ని నిషేధించడం లేదు? మీరెందుకు ఒసామా బిన్ లాడెన్ ఉగ్రవాది కదా, అతన్ని కాపాడినటువంటి వారిని మీరెందుకు ఇంతవరకు కాపాడారు? పైగా అతన్ని పట్టించినటువంటి డాక్టర్ షకీల్ అఫ్రీదిని మీరెందుకు అరెస్ట్ చేశారు? ఇలాంటివన్నీ ప్రశ్నిస్తున్నారు. కాబట్టి అమెరికా దీంట్లో తలదూర్చలేదు. దానికి ఉన్న సమస్యలే దానికి ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరు విన్ ఎవరు చెబితే వింటారు? భారత్ ప్రధాని నరేంద్ర మోదీ ఎవరి మాట వింటాడు, లేకపోతే భారతదేశం కేంద్ర ప్రభుత్వం ఎవరి మాట వింటుంది అనేది ఇప్పుడు పాకిస్తాన్లో తీవ్రంగా చర్చించుకుంటున్నటువంటి చర్చలు. వాస్తవంగా ఏం చెయ్యాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు. అందుకే ఒకసారి కోపంగా, ఒకసారి నవ్వుతూ, ఒకసారి ఏం చేయాలో తెలియక దీనస్థితిలో ఇప్పటికీ నాలుగు లేఖలు రాశారు. ఈ నాలుగు లేఖలు మొదటి లేఖే కొంచెం బెదిరించినట్లుగాను లేకపోతే భయపడినట్లుగాను ఉంది తప్ప మిగతా మూడు లేఖల్లో కూడా కాలు పట్టుకున్నంత పని చేశారు. కానీ పాకిస్తాన్ తన యొక్క మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది, తన యొక్క బుద్ధిని ప్రదర్శిస్తుంది. ఇప్పుడు ఈ సింధు జలాలు కనుక మనం ఇస్తే ఇంకా ఇంతకంటే పెద్ద తప్పు. ఈ ఇరవై ఆరు మందికి మనం చేసినటువంటి అంటే వాళ్ళ ఆత్మలకు కూడా మనం అన్యాయం చేసినట్టే, ద్రోహం చేసినట్టే. అందుకే ఇప్పుడు నరేంద్ర మోదీ గారు అయితే దీని పరిస్థితులు మాట్లాడే ప్రసక్తే లేదనేసారు. సో ఇప్పుడు పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో తలలు పట్టుకుంటుంది.